ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ విశేషాలు ఏంటి?
పేరెంట్ టీచర్ మీటింగ్ చేయటం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ప్రతి స్కూల్లో కూడా గతంలో జరిగాయి, చాలా రాష్ట్రాల్లో కూడా జరిగినాయి. అయితే గతానికి ఇప్పటికీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తేడా ఏంటంటే, ఒక స్ట్రక్చర్డ్గా మనం ఒక స్టాండర్డ్ టెంప్లెట్తో, ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలతో అసలు పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే ఏంటి అనేది అసలు పేరెంట్స్ కన్విన్స్ అయ్యే ఒక మోడల్లో మనం టేకప్ చేసాం. లాస్ట్ ఇయర్ డిసెంబర్ 7న రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఒకేసారి ఒకే రకమైన టెంప్లెట్తో, ఒకే రకమైనటువంటి క్యాలెండర్తో, సమయపాలనతో ఒక అద్భుతమైన పండగ వాతావరణంలో జరిగింది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్లో తల్లిదండ్రుల యొక్క పార్టిసిపేషన్, ఉపాధ్యాయుల యొక్క అంకితభావం చూసిన తర్వాత ప్రభుత్వానికి మాకు విద్యాశాఖ ఒక నమ్మకం కలిగింది. ఇలాంటి పేరెంట్ టీచర్ మీటింగ్స్ చేసుకోవాలన్న ఒక సంకల్పం ఆ రోజు మనకి దృఢపడింది. అట్లాగే ప్రభుత్వ ఆదేశాలు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సంవత్సరంలో 2 సార్లు టేకప్ చేయాలి అనే ఒక నిర్ణయం ఆ రోజు తీసుకోవడం జరిగింది. సో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ సంవత్సరానికి అకాడమిక్ ఇయర్ ప్రారంభమైనటువంటి వేళ జూలై 10వ తారీఖున రెండో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.